హాయ్ అండి, మేము కొన్న చీరలు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. వీడియో లెంగ్త్ అయిపోతుంది కాబట్టిగా షార్ట్లో ఈ కొన్ని మరికొన్ని చీరలు చూపించే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. Thank you, thank you very much. ఈ చీరలు కూడా కొంచెం చూడండి, నెక్స్ట్ వీడియోలో మీకు అది చూపిస్తాం.
ఇవ్వండి లైట్ డార్క్ కలర్ అందులో సేమ్ కలర్ కావాలంటే డిజైన్ మారిపోయింది చూసారా? బార్డర్, ఆ బార్డర్ వేరు, ఈ బార్డర్ బార్డర్ వేరు, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, కలర్ ఒకటే, డిజైన్ మారుతుంది.
ఉమ్, ఉమ్. ఆ, డిజైన్ మారాలి. లెక్క వేయించుకుంటేదా?
పిల్లలకి ఇచ్చాను.
ఏమేమి కావాలన్నా పక్కన పెట్టుకో.
ఈ రెండండి లెక్క వేయండి.
ఈ రెండు కింద దగ్గర అమ్మా మూడు కిందనే మేనేజర్ వస్తారు, ఆయన పట్టుకెళ్తారు.
మీరు వేస్తారా? ఆహా.
కందుకనే
ఇది ఒకసారి ఓపెన్ చేయరా బాబు.
ఓపెన్ చేద్దాం. ఏంటమ్మా కాంట్రాస్ట్ పళ్ళు ఒకటి, పెద్దవాళ్ళు సార్.
ఇది పెద్దవాళ్ళ చీరే, చిన్నవాళ్ళకి పనికిరాదు.
అంటే కొంతమంది కట్టుకోవచ్చు, అంటే మరీ ముతక చీరలు కాదు ఇవి, మరీ విలేజ్ టైప్ కాదు. వెంకటగిరి అంటే కొంచెం ఫేమస్. సారీ కట్టుకునే వాళ్ళని బట్టి ఏదైనా లుక్ ఉంటుందండి, అది ఎంత కాస్ట్ అవడం అంటే.
అది
ఇది ఒకటి ఉంచమంటారమ్మా, ఇది మీది, ఇది వద్దా? దాని బదులు ఇది ఎక్కడికి వెళ్ళేది కట్టుకోవాలి.
ఆ, అది ఉంచు. ఇది ఎంత అన్నారు?
తక్కువేనమ్మా, పదకొండు ఇరవై ఆరు, పదకొండు ఇరవై ఆరు.
పదకొండు ఇరవై ఆరు.
ఇలా పట్టుకెళ్ళండి.
కన్ఫర్మ్ చేసుకున్నావు.
అందులో ఒక చీర కాస్ట్లీ తీస్తాం, వద్దని సార్.
నేను లేవాలి ఇప్పుడు.
ఏంటి blouse, five ten matching blouse, పదిహేను వందలు సార్ ఇది, ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకి వచ్చింది. అంటే మెత్తగా ఉన్నది జెరీ టైప్ అడిగారు కదమ్మా,
ఆ, అదే
అందులోనే చాలా స్మూత్గా ఉంటుంది సార్, మెటీరియల్ చాలా బాగుంటుంది, నలగడంగానే అట్లా ఏమి ఉండదు, హాయిగా వాడేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదంటే చెక్స్ వస్తుంది,
బార్డర్ చెక్ చేస్తుంది.
బార్డర్ చెక్స్ వస్తుంది, అంటే అన్నీ మిక్స్డ్ మాట ఇవన్నీ. ఇదిగోండి, అదో మోడల్, ఇదో మోడల్, ఇదో మోడల్.
ఈ రేట్ చూపించండి.
ఎనిమిది తొంభై ఐదుకి వచ్చింది సార్.
ఎనిమిది తొంభై ఐదు.
పద్నాలుగు వందల తొంభై ఐదు, ఎనిమిది తొంభై ఐదు
ఇవే ఉన్నాయా ఇందులో?
అది అది
ఉంటాయి. నచ్చిందంటే మీకు శాంపుల్ మీకు చూపి ఇప్పుడు అందులో అడిగారా, ఒక అర డజన్ తెచ్చాను కదా, అలాగే మీకు నచ్చిందంటే ఇందులో ఇచ్చేయటమే.
అది దీని ప్రైస్
సేమ్ కాస్ట్, మూడు ఒకటే కాస్ట్.
సేమే
ఏమంత
మీకు నచ్చిందంటే ఇందులో ఒక ఐదారు పీసులు ఉంటే తెప్పిస్తాను. తెప్పించమంటారా? అంటే మెత్తగున్నవి అడిగారు కదా, చాలా మెత్తగా ఉండదు, క్వాలిటీ చూడండి.
బరువు ఉంటుంది అది.
బరువు ఉండదు సార్, చాలా తేలిక.
ఉంది, కొంచెం బరువు ఉంది,
ఇది బరువేం కాదండి,
ఎందుకంటే మెత్తగా ఉందంటే బరువుగా ఉంటుంది అనుకున్నాను.
బరువు లేకుండా.
అమ్మ బాబాయ్ బరువుగా ఉంది
ఇది బరువే రాదండి, చాలా తేలిక. ఇది
అంటే ఈ మెటీరియల్ బరువే ఉంటుంది,
ఇది బరువు ఉండదు సార్, చాలా లైట్ వెయిట్ అండి ఇది. అసలు బరువు చీర మీకు ఒక చీర ఇవ్వలేదే అసలు ముట్టరైతే మీరు ఆ వెయిట్ కూడా అక్కర్లేదంటే అసలు సారీ తయారవ్వదు.
బరువుగా ఉంది.
మ్యాక్సిమం బరువు వెయిట్ అది.
ఆ డిజైన్ బాగుంది.
తెప్పించమంటారమ్మా?
ఇందులో కలర్స్ ఉన్నాయా?
డిజైన్లే మిక్స్ మారుతాయి. ఏమంటే ఇచ్చేయటమే, ఏమంటే తెప్పిస్తాను. తెప్పించమంటారమ్మా? ఇందులో ఇందులో బాక్సులు ఇచ్చానా మీ షాప్లోను?
అన్ని ఇలాగే వచ్చాయి. జరీ కాదు, జరీ లేదు.
ఇలాగే మీకు ఆ సారీ ఎలా చూస్తారో అదే విధంగా ఉంటుంది. ఓపెన్ చేయమంటే అప్పుడు ఓపెన్ చేయాలి. ఇవ్వండి, ఇవన్నీ ఆఫర్ అన్నమాట. మళ్ళీ అందులోనే ఇది క్వాలిటీ మారుతుంది, ఇది క్వాలిటీ వేరు, రేట్ అదే, క్వాలిటీ వేరు. ఇది బరుకు వస్తుంది, అదైతే స్మూత్. పెట్టి ఫ్యాన్సీ ఇవ్వండి. ఇందులో మొత్తం కలర్
ఎస్, అది ఏ రేట్లో కావాలి?
డిస్కౌంట్ లేదు దానికి. పదహారు వందల ముప్పై ఆరు.
ముప్పై ఆరు.
చూ చూపి చూపి
ఉమ్.
బరువు బనారస్ చీరలు అయితే బరువు వస్తుంది.
కూర్చోమనరా సూపర్వైజర్ ఎందుకు అలాగా?
బెల్ చూసేవారు
చూపించు.
ఈ అంచు దగ్గరే కొంచెం దీని మీద వెంకటగిరి బాగున్నట్టు ఉన్నా ఈ అంచులో చూస్తుంటే.
ఒకటి ఇష్టపడతారండి దానికి.
అంటే కట్టుకుంటున్నారు అందరూ. ఇదే అంతే పదహారు, ఇది తొమ్మిది తొమ్మిది ఎనిమిది వందల తొంభై తొంభై ఐదు.
తొమ్మిది వందలు అండి అది, ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు.
ఏమది?
ఫ్యాన్సీ అండి సారీస్, ఫ్యాన్సీ సారీస్.
ఓపెన్ చేయండి.
ఇవ్వండి సారీ మొత్తం ఇలా వస్తుందమ్మా. ఇవ్వండి పైట, ఇవ్వండి బ్లౌజ్
బ్లౌజ్ మెరుపు వస్తుంది
వస్తుందండి. ఫ్యాన్సీ కదా,
ఈ వేరే వేరే కలర్లు చూడు చూడు ఇందులో బాగుంది.
చూసిదా? అందరూ చూపించు.
ఇస్తాను. ఇందులో మోడల్స్ ఇచ్చాను. Navy blue, magenta colour, black,
అందులో సేమ్ డిజైనా అవి?
అంతా ఒకటే, బార్డర్ మారుతుంది అంతే. ఇంకా మూడు డిజైన్లు అన్నమాట. ఈ మూడు ఒకటి ఇవ్వండి అలాగే, అది ఒకటి మొత్తం డార్కే వస్తాయి.
మొత్తం కలర్స్ ఇవే, డార్క్ కలర్స్ అన్నీ
అయినా మూడేసి కలర్స్ వస్తాయి.
చూద్దాం. ఇందులో ఒకటి ఇది చూపించండి.
ఇవ్వండి సారీ ఎంత వస్తుంది వైట్
బ్లౌజు అలాగే వస్తుంది.
సేమ్
బ్లౌజే ఇబ్బంది.
మోడల్ కదా మరి. ఇవి ఏంటంటే ఏజ్ లిమిట్ లేదండి, ఎవరైనా కట్టుకోవడానికి బాగుంటుంది అది. మరి ప్లెయిన్ ఇస్తారు అనుకోండి పిల్లలకి కొంచెం బాగోదు, పిల్లలు అంటే కూడా కట్టేసుకోవచ్చు.
ఇది ఒకటి ఉంచండి. ఇందులో అదొకటి ఉంచుతాను, ఒకవేళ చందా కావాలంటే. ఇది ఇవి ఎంత అన్నారు?
అమ్మగారు, ఇదా పదకొండు వందల ఎనభై ఆరు రూపాయలు.
ఉమ్.
ప్రైస్ చూపించు.
ఇందులోనే ఇంకోటి తీసుకుంటే టెన్ తగ్గని వేయనట్టు, అంటే పన్నెండు వందలు.
పదకొండు ఎనభై.